బైబిల్ గ్రంథంలో ఈ రోజున దేవుడు కొంతమంది కళ్ళు ఎందుకు తెరుస్తాడు? ఆ సందర్భాల్లో దేవుడు మన కళ్ళు కూడా కొన్నిసార్లు మన కళ్ళు కూడా తెరిపిస్తాడు. మన కళ్ళు కూడా తెరవబడ్డాయి, అందుకే సత్యాన్ని చూడగలిగాం. ఆ సత్యం చూడలేకుండా ఇప్పటికీ ప్రపంచంలో కోట్ల కొలది ప్రజలు అంధకారమైన నేత్రములతో ఉన్నారు. కనుక దేవుని మహిమ, అద్భుత కార్యాలు కళ్ళ ముందు కుటుంబములో సొంత మనుష్యుల మధ్య జరుగుతున్నప్పటికీ తన భార్య జీవితములో దేవుడు అద్భుతం చేస్తే దాన్ని గుర్తించలేని భర్తలు ఈ లోకంలో ఉన్నారు. తన బిడ్డల జీవితంలో దేవుడు అద్భుత కార్యాలు చేస్తే దానిని గ్రహించలేని అంధులైనటువంటి గ్రుడ్డితనము కలిగిన కుటుంబస్తులు లోకములో ఉన్నారు. తన భర్త జీవితంలో దేవుడు కార్యం చేస్తే దాన్ని చూడలేని కన్నులు కలిగిన వారు సమాజంలో ఉన్నారు, స్నేహితులు ఎందరో ఉన్నారు. ప్రపంచములో ఈ రోజున అనేక కోట్ల మంది నేటికి రక్షించబడకుండా ప్రభువును అపార్థం చేసుకోవడానికి గల కారణం ఏమిటంటే వారి కన్నులు మూతబడ్డాయి. ఆ మూతబడ్డానికి గల కారణం అవిశ్వాసం కావచ్చు, అహంకారం కావచ్చు, క్రొవ్వు కావచ్చు, లేకపోతే ఇదిగో మనం చెప్పిన విచారం వలన కావచ్చు. ఈ రకరకాల కారణాల వలన వారి కళ్ళు మందమయ్యాయి. కనుక మహోన్నతుడైన దేవుడు ప్రపంచవ్యాప్తంగా ఇన్ని అద్భుతాలు చేస్తూ ఉంటే దానిని చూడలేకపోతున్నారు. చూడకపోగా, గ్రహించకపోగా దేవుడు కార్యాలను అనుభవిస్తున్న వారిని కూడా అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ నా దేవుడు ఎవరో నేను ఎరిగిన తర్వాత, నా దేవుణ్ణి నేను చూచిన తర్వాత, ఆయన కార్యాలు అనుభవించిన తర్వాత ఎవరి కోసమో నేను మానాల్సిన, ఆగాల్సిన, ఆరాధించకుండా ఉండాల్సిన అవసరత లేదు.